ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ప్రభువును రక్షకుడునునైనా యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు ధ్యానము చేసే భాగ్యాన్ని దేవుడు మనకు దయచేసి ఉన్నాడు. ఈ సమయమందు మనము ధ్యానము చేయబోతున్న అంశ భాగములోనికి వెళ్ళక ముందుగా దేవుని సన్నిధానములో దేవుని వాక్యం వినుటకు కూడి వచ్చిన దేవుని ప్రియబిడ్డలను మీ అందరికీ కూడా నా శుభవందనములు తెలియచేయుచున్నాను. దేవుని వాక్యమును ప్రేమిస్తూ దేవుని అడుగుజాడలలో నడిచే మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, నేటి దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగం ఏమిటి అనగా, దేవుని నమ్మిన మనము ఏది రాకముందే జాగ్రత్త పడాలి. దేవుని నమ్ముకున్నాం, అయితే ఏది రాకముందు మనం జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడుట చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు లోకంలో ఒక నానుడు ఉంది కదండి, చేతులన్నీ కాలిపోయిన తర్వాత మెత్తని ఆకు పట్టుకోవడం వల్ల ఏ ఉపయోగము లేదు. కాలకముందే రాకముందే జాగ్రత్త పడడం చాలా క్షేమం. అందుకే చాలా చిన్న సందేశం మీతో మాట్లాడతాను నేను. ఏది రాకముందే మనము జాగ్రత్త పడాలో ఈరోజు చదివించే ప్రతి చోట ఇది రాకముందే, ఏదో ముందు ఒక మాట చెప్తాడు, అది రాకముందే జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఈరోజు లోకంలో మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో మోసాలు జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఫోన్ వాడేటప్పుడు జాగ్రత్త అని చెప్తున్నారు. ఎవరెవరో ఏమేమో లింకులు పంపిస్తే ఓపెన్ చేయమాకండి, జాగ్రత్త, మీ డేటా అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది. మీరేదో బ్యాంకులో 1000, 10,000, 20,000 ఎంతో దాచిపెట్టుకుంటే అది వెళ్ళిపోతుంది. తర్వాత మిమ్మల్ని గూర్చిన సంగతులన్నీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతాయి, జాగ్రత్త.
ఇది రాకముందే, ఇలాగ రాకముందే అంటే మనకేదో ఫోన్లో ఒక లింక్ రాకముందే మనకు మేలుకొలుపు ఎవరో మన ప్రియులు చెబుతూ ఉన్నారు. అలాగే ఏది రాకముందే మనం జాగ్రత్తగా ఉండాలో కొన్ని విషయాలను మనం చూద్దాం. మొదటి విషయానికి వెళ్దాం. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము రాకముందే మొదటి రెండు వచనాలు మనం చూద్దాం. మొదటి రెండు వచనాలు మనం చూద్దాం.
దుర్దినములు రాకముందే,
రాకముందే, దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకును సూర్య చంద్ర నక్షత్రములకును చీకటి కమ్మక ముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మక ముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
చాలు. మొట్టమొదటిది ప్రియులారా, దుర్దినములు రాకముందే. నన్ను అడిగితే ఆల్రెడీ దుర్దినాలు వచ్చేసాయి. దుర్దినాల్లోనే మనం ఉన్నాం. ఏ దినము ఏది నమ్మశక్యంగా లేని రోజుల్లోనే మనం ఉన్నాం. అయితే దేవుడు చెబుతున్న మాట, దుర్దినములు రాకముందే వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే. ఇప్పుడు అంటున్నాడు, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను నువ్వేం చేయాలి అంటే, బాల్యం అంటే ఇందాక మన సండే స్కూల్ పిల్లలు వెళ్ళినట్టుగా ఆ వయసు అని కాదు, నీ విశ్వాస ప్రారంభ దినము నుంచే ఎప్పుడు దుర్దినాలు వస్తాయో ముందే జాగ్రత్త కలిగి దేవుని స్మరణ అంటే జ్ఞాపకము చేసుకుంటూ ఉండాలి అని అర్థం. ఒక తప్పు చేసేటప్పుడు మనుషుల కన్నులు అందరి కప్పుతాం, కానీ ఎవరి కన్ను కప్పలేం? దేవుని కన్ను కప్పలేం. ఎవ్వరు చూడకూడదని అనుకుంటాం, కానీ నిత్యము చూసే ఒక ఆయనను నీ తరతరాలు కావు కళ్ళు కప్పడం. ఆయన చూస్తూ ఉన్నాడు. నేను నిన్నటి దినాన ఒక మంచి దైవజనుడు చనిపోయిన తర్వాత చాలామంది సేవకులతో మాట్లాడుతూ ఉన్నాను. నేను ఒక్కొక్కరు ఒక్కొక్క జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఉన్నాం. సేవకులు సేవకురాలు చాలామందితో నేను మాట్లాడాను రాత్రికాల సమయంలో. ఒక సేవకుడు చనిపోయాడండి నిన్న సాయంకాలం 6:15. 4 హోల్స్ బ్లాక్ అయితే ఆపరేషన్ జరిగింది, ఆపరేషన్ సక్సెస్ అయింది.
బాగా ఉంది అని అనుకున్నారు, చెకప్ కూడా వెళ్ళి వచ్చారు, కొంచెం నలతగా ఉంది అంటే. మరలా ఏదో శరీరంలో కొంచెం ఇబ్బందిగా ఉందంటే హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉన్నారు. వెళ్తున్న దారిలోనే చనిపోయాడు. ఆ వార్త మా అందరికీ తెలిసిన తర్వాత మేము చాలామంది మాట్లాడుకుంటున్నాం సేవకులందరం. మధ్యలో ఒక ఆయన ఒక సందర్భంలో ఒక మాట వచ్చింది. ఏంటో తెలుసా? బాగా వినాలి మాట. ఎందుకండి నమ్మకంగా దేవుని సేవ చేశాడు, దేవునికి సాక్షిగా బ్రతికాడు, యథార్థంగా మాట్లాడాడు, నీతిగా బ్రతికాడు, చెడ్డోళ్ళకు రావే చావులు, చెడు చేసే వాళ్ళకు రావే, మంచోళ్ళకు వచ్చాయే అని నా దృష్టికి వచ్చింది. నేను అన్నాను, అవును వాళ్ళు చావాలి అని అనలా. నేను అన్నాను, దేవుని కనికరం ఎంత గొప్పది అంటే, ఇప్పుడు మంచోడు నీతిగా బ్రతికాడు అన్నాను చూడండి, నువ్వు వచ్చే ఇంక నా దగ్గర ఉండొచ్చు. ఈ దుర్మార్గంగా బ్రతుకుతున్నాడు చూడండి, ఇతను ఇంకా ఎందుకు బ్రతికిచ్చాడు అంటే, ఉన్న పలంగా నువ్వు చేస్తే నరకానికి వెళ్తావని ఇప్పటికీ కూడా దేవుడు ఏం చూపుతున్నాడు? కనికరాన్ని చూపుతున్నాడు. ఒకవేళ ఇప్పుడే నువ్వు చచ్చిపోతే నిత్య నరకములో వేదనను అనుభవించడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఇంకా ఇంకా ఆయుష్నిస్తూనే ఉన్నాడు ఆయన. అది గ్రహించక ఎవడెవడో పోతున్నాడు, నేను బాగున్నాలే అంటే నేను చేసేది దేవునికి ఏం కాబట్టడం లేదులే అని అనుకొని ఇంకా చేసుకుంటూనే వెళ్ళిపోతూ ఉన్నావు. ఎంత అవివేకంగా ప్రవర్తిస్తున్నావో ఆలోచించు ఒకసారి. దేవునందు ప్రియమైన వార్లారా, దేవుడు మాట్లాడుతున్నాడు, దుర్దినములు రాకముందే. ఒక వ్యక్తిని దేవుడు పిలుచుకోవాలనుకున్నప్పుడు రెండు కారణాలు ఉంటాయండి. ఒకటి, నీతిగా బ్రతికాడు, ఇంకెక్కడ పడ్డ కష్టం చాలు, నా దగ్గరకు వచ్చి విశ్రాంతి తీసుకో. రెండవది, దుర్మార్గంగా బ్రతికాడు, ఇప్పటికే నీ దుర్మార్గం అధికమైపోతూ ఉన్నట్లయితే ఆయన మాట్లాడుతున్నాడు, మార్పు చెందు. చావక ముందుగానే, నీ కుటుంబం విలవిలలాడక ముందుగానే, కుటుంబం అంతా విడవడక ముందుగానే, వీటి యందు నాకు సుఖము లేదని చెప్పుకునే రోజులు రాకముందుగానే, దేవా ఎందరో ఈ లోకాన్ని విడిచిపెట్టేస్తూ ఉంటే ఏ నీతి లేదు, ఏ మంచి లేదు, ఇంకా నా మీద దయ చూపుతూ నీ కనికరాన్ని చూపుతూ పరలోకం వరకు రావాలి అని చెప్పి ఆలోచన చేసి నా కొరకై దీర్ఘశాంతము వహిస్తూ దినదిన ఆయుష్ను పెంచిన దేవా, నిన్ను నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి, చాలు ఇంకా ఈ పాప బతుకు చాలు అని స్వస్తి చెబుతావని నీకు దినదిన ఆయుష్ వచ్చింది. ఇంకో మాట మాట్లాడుకుందాం, పర్లేదులేండి, దేవుడు తన దాసుని పిలుచుకున్నా మంచాన కంచాన కుంచాన పడుకోకుండా మంచి మరణాన్ని ఇచ్చాడు. దాన్ని బట్టి ప్రభువుకు స్తోత్రాలు చెల్లిద్దాం అని అనుకున్నాం మేము. కొడుకులు కొడుకులని తెగ ఆరాట పడతారు కానీ లాభం లేదండి. ఆ మనిషి చావడానికి నాకు తెలిసి రాత్రి నాకున్న సమాచారాన్ని బట్టి వంతులేసుకున్నారండి, వంతులేసుకున్నారు. నా పెళ్ళాం డ్యూటీకి వెళ్తుంది, ఎవరు చూస్తారు ఇక్కడ? నీ భార్య ఇంట్లో ఉంటుంది కాబట్టి చూడము, నీ దగ్గర తీసుకుపో. ఆపరేషన్ జరిగితే నీ దగ్గర తీసుకుపో, లేకపోతే నీ దగ్గర తీసుకుపో, లేకపోతే నీ దగ్గర తీసుకుపో. వంతులేసుకుని పిలుచుకున్నారు. సహోదరులారా, వంతులేసుకునేటటువంటి కొడుకులారా, ఆలోచన చేయండి. జీవితంలో తీర్చుకోలేని రుణము ఏదైనా ఉంది అని అంటే అది భూమి మీద జన్మనిచ్చిన తల్లిదండ్రులదేనండి. వారి రుణాన్ని కోట్లు కాదు, ఎంత వెల చెల్లించినా తీర్చుకోలేము. దౌర్భాగ్యం ఏంటో తెలుసా? అలాంటి పిల్లలు తమ తల్లిని తిన్నావా అమ్మా, తిన్నావా నాన్న అని పలకరించే తీరికలేని రోజుల్లో ఉండిపోయారు. ఇవే దుర్దినాలు. అవేవో సపరేట్గా వచ్చేవి కాదు, ఇవే దుర్దినాలు. నేను అందుకే ఎప్పుడో ఒక మాట చెప్తుంటాను, మానవ జీవితం సైకిల్ చక్రం లాంటిది, ఎప్పుడు రొటీన్గా తిరుగుతూ ఉంటుంది. ఈరోజు నువ్వేం చేసావో రేపటి దినాన నీకు అదే ఉంది. ఏమి మూట కట్టుకొని పోతారో తెలియదు కానీ కోడళ్ళు రేపొద్దున మీరు కూడా అవుతారమ్మా అత్తలు, లేకపోతే ఇంకా ఏమేమో దుత్తలు అవుతారు. మీ పరిస్థితి ఎలాగుంటుందో కూడా చూసుకోండి. దేవుని ఆరాధించేటటువంటి వ్యక్తుల జీవితాలలో ప్రేమ ఆప్యాయతలు. కొంతమంది అమ్మగారి దగ్గర ఉంటారు కానీ అత్తగారికి ఏ ఉపయోగం ఉండదు వీళ్ళ వల్ల. అమ్మా అమ్మా, మరి నిన్ను కన్నట్టే నీకు ఇచ్చిన భర్తను కూడా కనిందిగా వాళ్ళమ్మా. ఆహా, గుర్తుకు రావు. దుర్దినాలంటే ఏదో రోజులకు రంగులు పూసుకొని ఏం రావు. మన భాషలో చెప్పుకున్నారని కలికాలం, ప్రేమ ఆప్యాయతలు నశించిపోయే రోజులనే దుర్దినాలు అన్నాడు. అందుకే అక్కడ చూడండి, ఇవన్నీ రాకముందే నీకు బ్రతుకునిచ్చిన దేవుని ఏం చేయాలి నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవుని బిడలారా, దేవునందు నాకు ప్రియమైన వార్లారా, పాపం జరుగుతూ ఉందిలే, వెంట కట్టుకొని పోదాంలే అనుకుంటున్నావా? నీ వెంట ఏ మూట కట్టుకుపోలేను. నీ పైట చెరుగులో అంత చిన్న మూటున్నా కూడా ఏముందో ఇప్పి ఊడబీకి విదిలిచ్చి తర్వాత నిన్ను కప్పెడతారు మట్లో. ఎందుకు అంత అంత ఆశపడుతున్నావు? ఏది సంపాదించుకొని గుంతకు తీసుకుపోతావా వెనకమడితే?
దుర్దినములు రాకముందే. ప్రభువునందు ప్రియమైన వార్లారా, రాత్రికాల సమయం అండి. కొన్ని విషయాలు మేము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనస్సులో చాలా భయం కలిగింది ప్రియులారా, చాలా భయం. ఎందరో ఈరోజు వడ్డీలతో మేడలు కడదాం అనుకుంటున్నారు కదండి. గవర్నమెంట్ బ్యాంకులో డబ్బులు వేస్తే 100కి 60 పైసలు ఇంట్రెస్ట్ ఇవ్వడానికి ఎన్నో ఆంక్షలు పెడుతుంది. 60 పైసలు ఇవ్వడానికే. ఒకవేళ భారతదేశంలో ఉన్నటువంటి మానవుడు ఏదైనా అప్పును ఎదుటి వ్యక్తితో ఉన్నటువంటి సంబంధాన్ని బట్టి 2 రూపాయలను న్యాయపోడ్డీ అన్నారు. మరి నువ్వు తీసుకునేదంతా? ఇంకా నీకు ప్రేమ ఆప్యాయతలుండి అరే మన వాళ్ళు రా బాగుపన్నీరా అనుకుంటే రూపాయి రూపాయిన్నర కూడా ఇవ్వచ్చేమో, ఏమో నాకు తెలీదు, ఇవ్వచ్చేమో. కానీ నువ్వు తీసుకుంటున్నది ఎంత? నువ్వు తీసుకున్నదంతా రేపొద్దున గుంతలో వేసినప్పుడు అన్ని కట్టలు కట్టలన్నీ చుట్టూ బేర్చేసి దానిపైన నిన్ను కప్పేస్తారు. అందుకే అన్నాడు, దుర్దినాలు రాకముందే. రెండవది, ఉగ్రత రాకముందే సంఘముగా కూడుకోండి. దేవుని కోపం వస్తుందంట ప్రియులారా. దేవుని కోపం వస్తే ఎలాగుంటుందో ప్రపంచం అంతా చూసింది 2020 సంవత్సరంలో. దేవుని కోపం ఎలాగుంటుందో ప్రపంచమంతా చూసింది. నా భారతదేశం కాదు, లేకపోతే ప్రపంచంలో ఏదో ఒక దేశం కాదు, ప్రపంచం అంతా చూసింది. ఆయన కోపానికి తాళగలిగిన వాడు లేకపోయాడు. అందుకే ఆక్సిజన్ అందక ఎంతండి మీకు తెలుసా? మన పులివెందులలో ఒక నాయకుని కుమారుడండి. నిన్నటి దినాన నాకు తెలిసిన విషయం ఏంటో తెలుసా? ఆయనకిప్పటికి 2 కోట్ల రూపాయలు ఖర్చు అయిందంట హైదరాబాద్లో వైద్యానికి. 2 కోట్ల రూపాయలు. కానీ కుటుంబ సభ్యులతో చెప్పారంట, నో యూజ్, ఇంకేం లాభం లేదు, ఇంకెందుకు ఊరికే డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు, ఇంకా కోటి రూపాయలు పెట్టినా కూడా ఇంకా 10 కోట్లు పెట్టినా బ్రతకడు, ఆ ఉన్న ఆక్సిజన్లన్నీ తీసేస్తే ప్రాణం పోతుంది, మీకు డబ్బులు మిగులుతుందని చెప్పారట. పులివెందులండి, ఎంగిరెడ్డి హాస్పిటల్లో డాక్టర్గా చేశాడు ఆయన, ఆర్థోపెడిక్ సర్జన్గా చేశాడు, ఎముకల డాక్టర్గా చేశాడు. యవ్వనస్తుడు ప్రియులారా, ముసలోడు కాదు, నాకన్నా చిన్నోడు. నేను మైన్స్లో 2002 సంవత్సరం సూపర్వైజర్గా ఉన్నప్పుడు, నేను 2002-3 సూపర్వైజర్గా, 4 వరకు సూపర్వైజర్గా ఉన్నప్పుడు మా దగ్గరకు అట్లా పిల్లోడు మాదిరి వచ్చేవాడు, మా కళ్ళ ముందు అని చెప్పచ్చు. మనిషిని మరణం కబలించేస్తుందండి.
బ్రతకమా న్యాయంగా? వద్దా క్రమం? 2 కోట్లని చెప్పగానే గుండె డబేలుమనిందట్లే. 2 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇంకా వద్దు, తీసేయండి, ఇంకా మహా బ్రతికితే ఒక వారం రోజులు బ్రతుకుతాడు, నో యూజ్ అన్నారంట, ఇంకేం లాభం లేదన్నారంట. మరి నువ్వు ప్రాకులాడుతున్నావు సంఘానికి రాకోకుండా. ఆడేమో కూడి రండి సంఘానికి అంటే, లేదు లేదు లేదు, ఈరోజు నాకు 200 రూపాయలు అదనంగా లాభం దొరుకుతుంది, ఈరోజు పలానా నాయకుని కలవాలి నేను, పలానా ఆమె బోకులు తోమాలి, వాళ్ళకి అన్నం పెట్టాలి, అయ్యో వాళ్ళే రేపు పొద్దున నాకు జబ్బు చేసి మంచం పడితే నాకొచ్చి అన్నం తినిపించేదని తెగ ఉబలాట పడుతున్నావు సోదరి సోదరుడా. నువ్వు ఉగ్రత దినము రాకముందే ఏం చేయాలంటే ఎక్కడికి రావాలంట? దేవుని దగ్గరికి, మందిరానికి కూడి వచ్చి, ప్రభువా ఎంత ఘోర పాపినైనా నన్ను నువ్వు కరుణిస్తూ ఉన్నావు తండ్రి, నీ కనికరాన్ని నా మీద చూపుతూ ఉన్నావు నాయనా. ఎప్పుడో రాలిపోవలసిన ఈ రూపాన్ని, ఈ దేహాన్ని, ఈ కట్టెను ఇంకా నిలబెట్టావు అంటే ఎంత ప్రేమ ప్రభువా నీకు అని కన్నీరు కార్చి ప్రభు పాదాలు పట్టుకోవాలి. మొదటిది దుర్దినాలు అన్నాడు, రెండవది ఉగ్రత వస్తుందంట. వద్దు ప్రభునందు పురుగులారా. నేను అందుకే పోయిన వారం మీతో మాట్లాడాను. ఎవరికైనా ఏదైనా మీరిచ్చిన కానుకలోనే కొంత నా దగ్గర ఉంటాయి డబ్బులు, ఉంది అన్న గర్వం ఏం లేదు పురుగులారు నా కాడ. నా బిడ్డలు మీరు ఎక్కడో అప్పు చేసి 10,000కు కూడా కట్టుకోలేక ఇబ్బంది పడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదిగో ఏదన్నా ఉంటే కన్నా నా దగ్గర ఉంది, మీరు వాడుకోండి, పరిచర్యకు అవసరమైతే మరలా నాకు మీరే ఇవ్వండి, నేనేం ఉద్యోగస్తుని కాదు, రోజు పనిచేసేవని కాదు, కొంచెమైనా మీకు ఆదరణ కలుగుతుంది అని ఎందుకు చెప్పాను అని అంటే, ఆ 10,000 మీకు అవసరం కొద్ది పోయినా కూడా కార్పొరేషన్లోనికి వెళ్ళారనుకోండి, 10,000కి ఎంత కట్టాలి మీరు? ఎవరైనా చెప్పండి, ఎంత కట్టాలి? ఎంత ఇస్తారు వాళ్ళు కార్పొరేషన్కి వెళ్తే? 9,000 ఇస్తారు. కట్టేటప్పుడు ఎంత కట్టాలి? 10,000 కట్టాలి. ఎన్ని రోజులు ఎంత ఇంట్రెస్ట్ పడుతుంది తెలుసా మీకు? 5 రూపీస్ నుంచి 9 రూపీస్ ఇంట్రెస్ట్ పడుతుంది తెలుసా? 5 రూపాయల నుంచి 9 రూపాయలు వడ్డీ పడుతుంది. 10,000 కార్పొరేషన్లో నువ్వు కట్టిన 4, 5, 10 వారాల లోపలకు, 10 వారాలకు 10,000కు మామూలుగా వడ్డీ ఎంత అని చెప్పేసి అంటే, మామూలుగా 100కి 2 రూపాయలు అని అంటే 1000కి 20 రూపాయలు. ఆ ప్రకారంగా 10,000కు అని చెప్పేసి అంటే ఎంత? 200 రూపాయలు వడ్డీ. నువ్వు ఎంత కడుతున్నావు? 3 నెలలకు నువ్వు ఎంత కడుతున్నావు? 3 నెలలకు 2 రూపాయలు వడ్డీ అయితే 6 రూపాయలు, 600 కట్టాలి నువ్వు మామూలుగా. కానీ 1000 రూపాయలు తీసుకొని ఏ వారమన్నా పొరపాటుగా ఇబ్బందిని బట్టి కట్టలేకపోతే పెనాల్టీ వేసి కడుతున్నారంటే ఎంత రాబడుతున్నారు నీతో?
అది కూడా నా బిడ్డలైనా మీరు నలగకూడదు. నేనేదో ఉందని గర్వం కాదు నా కాడ, వాడుకుందాం. మీరు ఇచ్చిన అర్పణ నేను అలాగ పొదుపు చేస్తాను. నేను ఎప్పుడో నెలలో లాస్ట్లోనో మస్ట్లోనో కట్టుకుంటా టీవీ పరిచర్యలకి బిల్లులన్నీ. ఈ మిగతా రోజంతా ఇంట్లోనే కదా ఉండేది, మీకు మేలు జరిగితే అదే చాలు కదా అని. డబ్బుతో వ్యాపారాలు కాదు ప్రియులారా. మనం చచ్చిపోయినప్పుడు మన దగ్గర నలుగురు కన్నీళ్లు కారుస్తూ, ఈ మనిషి నాకు మేలు చేశాడండి, రుణం తీర్చుకోకనే చనిపోయాడు, కనీసం ఇతని బిడ్డల కన్నా రుణం తీర్చుకుంటా నేను అని మనస్సులో చలనం పుట్టాలి ప్రియులారా. వీడు నా బిడ్డలు నా కుటుంబము నాశనం కావడానికి కారణమయ్యాడని ఆడ ఏడ్చుకోకుండా పక్కకు పోయి ఈ రోజుతో నెమ్మది అని చెప్పేసి ఆ రోజే ఒక బిర్యానీ ప్లేట్ తెచ్చుకొని తినకూడదు. వద్దండి, జీవితం చాలా చిన్నది, ఉగ్రత రాకముందే నీతిగా బ్రతుకుదాం. ఇంకా చాలా ఉన్నాయి, నేను ముగించాలనుకుంటున్నాను. మూడో విషయానికి వెళ్దాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 20-21 చదువుదామా? ఇంకోసారి మాట్లాడతాను ఈ విషయం గురించి, ఎప్పటికైతే ముగిస్తాను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 20-21 వచనం చూద్దాం.
ప్రభువు ప్రత్యక్షమగు ఆ మహాదినం
రాకమునుపు, రాకముందు అనేది నా సబ్జెక్ట్ అండి. ప్రభు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు.
ప్రత్యక్షమగు మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు. అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు.
అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవారందరూ. చాలు ప్రియులారా. మూడవదండి, దేవుడు ప్రత్యక్షము కాకమునుపు. ఏం చేయాలంట? దేవుడు ప్రత్యక్షం కాకమునుపు ప్రార్థనలో మెలకువ కలిగి ఉండాలంట ప్రియులారా. ఆయన ఎప్పుడు ప్రత్యక్షమవుతాడో మనకు తెలియదు. దానికి ముందుగా ప్రార్థనలో మెలకువ. నేను ఆ మధ్యకాలం ఎప్పుడో ఒకసారి హోల్ నైట్ ప్రేయర్లో ప్రేయర్ టీం వాళ్ళు అందరూ వరుసగా ప్రేయర్ చేయండి అన్న. నెక్స్ట్ వీక్ నుంచి ఈ రోజు వరకు అంటే ఒక 4-5 నెలలు ఎవరెవరినైతే నేను ప్రేయర్ చేయమన్నానో వాళ్ళందరూ లేరు ఇంకో ప్రేయర్లో. బడికి వెళ్తే చదువు రావాలి, గుడికి వెళ్తే ప్రార్థన రావాలి. మరి ఇక్కడికి వచ్చి కూడా నువ్వు ప్రార్థన రాలేదు, నేర్చుకోలేదు, ప్రదాలు పలకడం, దేవుని స్తుతించడం రాలేదు అని అంటే నువ్వు ఏం చేసిపోతున్నావు ఇక్కడికి వచ్చి? నీ డ్రెస్ చూపించుకొని వచ్చావా? మీ అమ్మ చెప్పిందని వచ్చావా? మీ నాన్న చెప్పాడని వచ్చావా? అంతేనా? అంటే నీకంటూ దేవునితో ఒక సత్సంబంధం ఏమీ లేదు, ఆయనతో మాట్లాడటం ఏమీ లేదు. వచ్చేనమ్మా తగుదనమ్మా అంటూ ఇంటికి వెళ్ళావు కదమ్మా. మీరందరూ అందుకే వచ్చారు. ఎందుకు వచ్చారు మందిరానికంటే వచ్చి రమ్మంటే వచ్చాం. మా ఇంట్లో టీ కాంచినారు కాబట్టి పొద్దు కప్పులు వేయాలని వచ్చాం మేము, ప్రార్థన చేయడానికి కాదు మేము వచ్చింది. మా ఇంట్లో నుంచి టీ వచ్చింది హోల్ నైట్ ప్రేయర్కు, కాబట్టి మేము కూడా హోల్ నైట్ ప్రేయర్లో జాయిన్ అయ్యి మేము ప్రార్థన ఏం చేయం.
దేవుడు అంటున్నాడు, ఆయన ప్రత్యక్షమైనప్పుడంట ప్రార్థించే వారందరినీ రక్షిస్తాడంట. మరి నువ్వు ప్రార్థనే చేయవే. ఓహో, అది పాస్టర్ల గాల పని అనుకుంటున్నావా? కాదమ్మా, అది వాళ్ళ పని కాదు. లోకంలో ఉన్న అందరి పని అది. అందరం ప్రార్థన చేయాలి. దేవునితో మనకంటూ ఒక వ్యక్తిగత కమ్యూనికేషన్ ఉండాలి. మా పని కాదండి చదువు చెప్పడం, ఆయన పని. ఆయన చదువు చెప్తాడు టీచరు. మరి నువ్వు నేర్చుకోకపోతే, నువ్వు నేర్చుకొని పరీక్షల్లో దాన్ని అటెంప్ట్ చేయకపోతే ఏమవుతాను? ఫెయిల్. మరి సేవకునిగా నేను నీకు ప్రార్థన నేర్చుకునే విధానం, ప్రార్థన చేసే విధానం, దేవుని స్తుతించే విధానం అన్ని రాసి నేర్పిస్తూ ఉన్నాను. నేర్చుకోకపోతే నువ్వు రాకడలో నువ్వు ఫెయిల్. ఫెయిల్ అయినోనికి విలువ ఉండదు, అభివృద్ధి ఉండదు. పాస్ అవుతూ ఉంటేనే విలువ. అందుకే చూడండి, రేపు రిజల్ట్ వచ్చాయనుకోండి, 10వ తరగతితో ఇంటర్మీడియట్, మన పిల్లోనికి 400 మార్కులు వచ్చాయంటే, ప్రభువా మా వాని జ్ఞానం ఇంతే సాలే ప్రభువా 400 వచ్చాయి అని సంతృప్తి పడ్డాం మనం. మన వాంతో పాటు రాసిన వాళ్ళకి అందరికీ ఫోన్లు చేసి మీ వానికి కొన్ని వచ్చాయి, మీ వానికి కొన్ని వచ్చాయి, మీ వానికి కొన్ని వచ్చాయి అంటాం. మా వానికి ఇన్ని వచ్చినాయని చెప్పక ముందుగా మీ వానికి ఎన్ని వచ్చినాయంటే మా వానికి తర్వాత చెప్తాను, ముందు మీ వాడిని చెప్పు అంటే వానికి 399 అనుకో, మా వానికి 40 సంతోషం. వానికి 399 కాకుండా 410 అనుకో, చూడరా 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 ఈ అమ్మని రాయమని పోయి రాస్తుంది. వాడు చూసి చూసి 400కి ఏడిచినాడు దాకా వాళ్ళ అమ్మని రాయమనండి, 500కి 500 తెచ్చుకుంటుంది కదమ్మలు. మీరంతా 500కి 500 తెచ్చుకుంటారు. మీరు చదివేటప్పుడు తెల్లారుజామున లేపకపోతేవి, అమ్మ లేపితే నాయన ఏమనే ఉన్నిలే పడుకొని చలి పెడుతుంది మనోనికి అని అనే. వానికి చలి పెట్టకూడదు, ఉడుకు పెట్టకూడదు. వాడిని సోమరుగా సగం తయారు చేసింది మీరే. రిజల్ట్ వచ్చినా పొద్దు మాత్రం చూడరా చూడరా ఏం చూస్తాడు? రేపొద్దున ప్రార్థన చేయకపోతే నువ్వు ఎట్లా ప్రభుతో సంబంధాన్ని పెంపొందించుకుంటావు? దేవుని యందు ప్రియమైన వారులారా, దేవుడు అంటున్నాడు, దేవుని నమ్మిన మనం దుర్దినములు రాకముందే, ఉగ్రత రాకముందే, దేవుని ప్రత్యక్షత రాకముందే, దుర్దినములు రాకముందే దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. ఉగ్రత రాకముందే సంఘముగా కూడి ఆరాధించాలి. దేవుని ప్రత్యక్షత రాకముందే ప్రార్థనలో మెలకువ కలిగి ఉండాలి. ఆయన అంతేలేబ్బా, 2 గంటలు అరిసి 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 చెప్పి ఈ ఎంకలు ఇట్ట పగిలిందాక అరిసి చెప్తాడు. మనం చూసి చూన్నట్టుగా ఇటుంటే పోలా, నువ్వు కూడా పోలా రేపు నరకానికి పోలా రేపు, నిన్నేం పరలోకం తీసుకుపోతాడు అనుకుంటున్నావా? అది వదిలిపెట్టు. నేను నమ్మిన సూత్రం ఒకటేనండి, పరలోకం నరకం చచ్చినాక చూపించేది.
లైవ్లో నీకు ఇక్కడ చూపించి టేస్ట్, బేకరీకి వెళ్ళండి, 100 లడ్లు కావాలన్నా మాకు బాగుంటాయి అని అడగండి. అయ్యో రుచి చూడు మరంతా, 100 లడ్లు ఆర్డర్ ఇస్తే ఒక లడ్డు పోతే పోయింది అని తినమ్మా అని అంటాడు. మళ్ళీ మిక్చర్ తగ్గిస్తాడో లడ్డు తగ్గిస్తాడో తర్వాత విషయం, తినమ్మా అంటాడు. అలాగా నువ్వు పోయేది నరకమే అనుకో, నీకు ముందే దేవుడు ఇక్కడ ఏం చేపిస్తాడు అని చెప్పండి, ఏం చూపిస్తాడు? రుచి చూపిస్తాడులేండి. నాకు తెలుసు, నేను ఎంత మాట్లాడినా మీకు చీమ కుట్టినట్టుగా కూడా ఉండదు కొందరికి. ఏం పర్లేదు. వైద్యుని ధర్మం ఏంటంటే మాత్రలు ఇస్తాడు, పొద్దున మధ్యాహ్నం రాత్రి వేసుకొని. వేసుకుంటావా వేసుకోకుండా చస్తావా అది నీ కర్మ. ఆయన ధర్మం ఆయన నిర్వర్తించాడు. ఉపాధ్యాయుని ధర్మం ఏంటంటే పాఠం చెప్పాడు, నేర్చుకుంటావా నేర్చుకోకుండా ఫెయిల్ అవుతావా నీ కర్మ. దేవుని సేవకుడుగా నేను కూడా మార్పు చెంది బాగుపడతావా బాగుపడవా నీ ఇష్టం. డాక్టర్ వచ్చి మీ ఇంటికి ఎప్పుడన్నా వచ్చి మాత్ర తుంచిచ్చి ఇది పడగడుపున వేసుకో అని ఇచ్చారు ఎప్పుడన్నా మీకు రోగం వచ్చినప్పుడు? ఎవరు ఇయ్యరు. సరే, మీ టీచర్ మీ ఇంటికి వచ్చి ఏమ్రా హోంవర్క్ రాసావా అని పొద్దున్నే స్కూలుకు పోకముందుగా మీ ఇంటికి వచ్చి ఎప్పుడైనా మిమ్మల్ని అడిగాడా? అడగడు. అలాగే నేను కూడా మీ ఇంటికి వచ్చి ఏమ్మా ఇంత వాక్యం చెప్పినా బతుకు మారదా ఏమయ్యా అని నేను కూడా అడగను. చెప్పాను, ఆయనకు అప్పగిస్తాను. లేచి నిలబడండి, ప్రార్థన చేద్దాం. ఏది రాకముందు ఎలాగ బ్రతకాలో దేవుడు మాట్లాడాడు. ఇక మారడం, మట్టిలో కలిసిపోవడం మీ ఇష్టం. నేను మాత్రం ఒక దేవుని సేవకుడిగా ఎవరిని ఉద్దేశించుకోకుండా ఇది దేవుని నమ్మిన మనకు ఏది రాకముందు అని చెప్పాను, ప్రభుకే అప్పగిస్తున్నాను. యెహోవా ఈరే. ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, మీకు స్తోత్రములు నాయన. అత్యంత విలువైన పరలోకపు మాటలు ఇంకా కొన్ని ఉన్నాయి మేము మాట్లాడవలసింది. కొన్ని పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఈ మాటలు ముగిస్తూ ఉన్నాం. దుర్దినాలు రాకముందే నిత్యము మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఉగ్రత రాకముందే నా తండ్రి సంఘముగా కూడి ఆరాధన చేయాలి. మీరు ప్రత్యక్షము కాకముందే ప్రార్థనలో మెలకువ కలిగిన వారముగా ఉండాలని మాట్లాడారు. నాయనా, ఈ మాటలు ఎందరి హృదయాలు పగిలిపోయి వారి ప్రవర్తన, వారి మనస్సు మార్చుకుంటున్నారో వారిని యేసు నామములో మీరు దీవించండి.
లేదు కఠిన స్వభావులై జీవించడానికి నిశ్చయించుకున్నట్లయితే తండ్రి, పిలాతు ఆనాడు చేతులు కడుక్కున్నట్లుగా నీ సేవకుడిగా నేను తీర్పరిని కాదు, నేను ఏమాత్రము ఈ విషయమై దోషిని కాక మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. కొంతైనా మనిషి పుట్టుక పుట్టిన తర్వాత జఫన్యా భక్తుడు అన్నాడు, సిగ్గుమాలిన వారలారా అని. అంటే ఎన్ని మాటలు చెప్పినా మారని వాళ్ళనే కదా అలాగనేది. అలాగ సిగ్గుమాలిగా బ్రతుకుతూ ఉంటే మీరు మాట్లాడండి తండ్రి, మీ చేతులకు అప్పగించుకుంటూ ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమను మీరు కలుగు చేసుకునుమని యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.